కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి ఇందన జయకృష్ణ చంటి పిల్లలకు స్టార్ కిడ్స్ హాస్పిటల్ స్థాపించి అనేక సేవలు అందించారు. వైద్యులు దేవునితో సమానమైతే వృత్తి దైవంగా భావించి హాస్పిటల్లో ఆయన కుమారుడు డాక్టర్ లక్ష్మీనారాయణ చేస్తున్న సేవా స్ఫూర్తిని కూడా పలువురు అభినందిస్తున్నారు. పిల్లల పట్ల ఆప్యాయత, బుజ్జగింపులతో సహచరులతో సమన్వయం, సిబ్బందితో కలిసి పనిచేసే తత్వం అందరి మన్ననలు పొందుతున్న దయాహృదయశీలుడు డాక్టర్ లక్ష్మీనారాయణ. జిల్లాలో నలుమూలల నుండి, ఏజెన్సీ ప్రాంతాల నుండి దివిలి స్టార్ కిడ్స్ హాస్పిటల్కు అధిక సంఖ్యలో తరలి వస్తుంటారు. పిల్లలను సంపూర్ణ ఆరోగ్యంగా పంపడమే ఆయన లక్ష్యం. డాక్టర్ లక్ష్మీనారాయణ చిన్నపిల్లల వైద్య నిపుణులు అంటే కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో స్టార్ కిడ్స్ హాస్పిటల్ పిల్లలకు ఒక ప్రత్యేకంగా మారాయి.
కొద్దిగా అప్పుడప్పుడు పాలు కక్కుతూ ఉంటారు.
పాలు కక్కేస్తున్నాడు, పాలు కక్కేస్తున్నాడండి.
గ్యాస్
విడుచుకుంటూ బాగా వచ్చేస్తే.
ఏదైనా పాములు అది వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అలా వచ్చేస్తుంది.
కొంచెం కిందకి చూడండి. పాలు ఏమన్నా తాగుతున్నారా?
సార్ నమస్తే అండి. ఈ పాపని చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి ఇక్కడికే తీసుకొస్తున్నానండి. బాగా చూస్తారండి. నేను చెయ్య హస్తవాసి కూడా చాలా మంచిదండి. అంటే ఏ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏమున్నా పెద్ద పెద్దవి కూడా ట్రీట్మెంట్ చేస్తారండి. బాగా చూస్తారు. అందుకని కంటిన్యూగా చిన్న పాప పెద్ద పాపను కూడా ఇక్కడికే తీసుకొస్తున్నానండి. సేమ్ చిన్న పాపను కూడా అందుకే ఇక్కడికే తీసుకొస్తున్నానండి. బాగా చూస్తారండి. మాది కిర్లంపూడి అండి. కిర్లంపూడి అండి. నాకు ఇద్దరు బేబీస్ అండి. పెద్ద పాప పుట్టిన దగ్గర నుంచి ఇక్కడికే తీసుకొస్తున్నానండి. ఇప్పుడు పెద్ద పాపకి 3 ఇయర్స్ వచ్చాయండి. చిన్న పాపకి ఇప్పుడు 10th month వచ్చిందండి. చిన్న పాపను కూడా ఇక్కడికే తీసుకొస్తున్నానండి. ఈయన బాగా చూస్తారండి. అంటే హస్తవాసి మంచిదండి. అలాగే మెడిసిన్ కూడా మంచి మెడిసిన్ ఇస్తారండి. సో బాగా బాగా ట్రీట్ చేస్తారండి. కూడా అండి హాస్పిటల్ స్టార్ కిడ్స్ హాస్పిటల్. So ఇక్కడ ట్రీట్ చేయడం బాగా ట్రీట్ చేస్తారండి. పిల్లలు హ్యాండిల్ చేసే విధానం కూడా బాగా చేస్తారు. సో సర్వీస్ కూడా బాగుంటుందండి వీళ్ళు.
నా పేరు సంతోష్ అండి. ఇలా యానం నుంచి దివిలి వస్తాను. ట్రీట్మెంట్ అవి బాగా చూస్తారని దివిలి డాక్టర్ గారు బాగా చూస్తారని, పిల్లలకి బాగా హెల్తీగా ఉంటారని తీసుకురావడం జరుగుతుంది. దానికోసమని హెల్తీగా ట్రీట్మెంట్ చూడడం, ట్యాబ్లెట్స్ అరకులు అవి బాగా అవ్వడం, చూడడం కూడా బాగా చూస్తారని దానికోసం పనిమాలగా రావడం జరుగుతుందని.
యానం అండి మాది. యానం నుంచి దివిలి రావడం ప్రతి నెల జరుగుతుంది. దానికోసం ట్రీట్మెంట్ అవి బాగా చూస్తారని దివిలి డాక్టర్ గారు. దానికోసం హెల్తీగా ఉంటాడని కుర్రోడు కూడా. దానికోసం ఫణిబాను గారు రావడం ప్రతి నెల కూడా బాగా చూస్తారని దివిలి డాక్టర్ గారు.
గట్టిగా.
మాది యానం అండి.
Okay sir.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ లక్ష్మీనారాయణ. నేను ఎంబీబీఎస్ చేసిన తర్వాత డీసీహెచ్ చేసి తర్వాత డిఎన్బి అని పిల్లల వైద్యంలో స్పెషలైజేషన్ అనమాట, అది చేశానండి. సో అది నేను ప్రతిష్టాత్మకమైన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అని ఉంది, అక్కడ డిఎన్బి అది చేసి అక్కడ నాకు కొంచెం ఇంటెన్సివ్ కేర్ అని ఉంటుంది, పిల్లలకు సంబంధించిన ఐసీయూలు వాటిలో అది కూడా వర్క్ చేసిన అనుభవం అది ఉందండి. సో ఈ హాస్పిటల్ వచ్చి నేను స్టార్ట్ చేయడం వచ్చి ఇక్కడ 2020 నుంచి స్టార్ట్ చేశానండి. దగ్గర దగ్గర ఒక 4 ఇయర్స్ నుంచి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది. దీనికి ముందు మా నాన్నగారు ఇక్కడ ఒక 30 ఏళ్ళ నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారండి. ఆయన స్థాపించిందే ఇది. సో ఇటిలి గ్రామంలో మేము స్థాపించడం జరిగింది. దగ్గర దగ్గర 30 ఏళ్ళ నుంచి పిల్లల్ని ఇక్కడికి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి చాలామంది ఇక్కడికి పిల్లలకి సంబంధించిన అన్ని వైద్య అవసరాలకి ఈ హాస్పిటల్ మీద చాలా ఆధారపడి ఎప్పటి నుంచో వాళ్ళకి ఉన్న నమ్మకం మీద మాకు అలా కంటిన్యూస్గా రెగ్యులర్గా హై పేషెంట్ అవుట్లోడ్ కూడా రోజు వస్తూ ఉంటుందండి. దగ్గర దగ్గర మేము రోజుకి ఒక 100 నుంచి 120 వరకు చూస్తూ ఉంటాము. మాకు ఈ చుట్టుపక్కల నుంచే కాకుండా దగ్గర దగ్గర ఒక 50-60 కిలోమీటర్స్ రేడియస్లో కూడా చాలా ఏజెన్సీ ప్రాంతాలు వాటి నుంచి కూడా చాలామంది వాళ్ళ పిల్లలకి ఏ సమస్య వచ్చినా కూడా మా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని చాలా బాగుంది, ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇంకా చాలా ఒక 2-3 జనరేషన్స్ నుంచి అట్లా పేషెంట్స్ కంటిన్యూగా వస్తూ ఉన్న వాళ్ళైతే మాకు చాలామంది ఉంటారండి. వచ్చేసి ఇక్కడ రెగ్యులర్గా చేసే ఓపీ సేవలు అది కూడా ఓపీ సేవల్లో చిన్నపిల్లలు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 18 ఏళ్ళ వయసు నాకు చాలా వరకు పిల్లల్లో చాలామంది కొంతమంది గుండెకు సంబంధించిన వ్యాధులతో అది చాలామంది ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత బయటపడడం అంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి స్కానింగ్ అది చేసి వాళ్ళకి అంటే కొద్దిగా స్పెషలైజ్డ్ కార్డియాలజీ డిపార్ట్మెంట్లో అనుభవం ఉన్న వైద్యుల దగ్గర వాళ్ళకి ట్రీట్మెంట్ అది అందించి ఆపరేషన్స్ అది చేయించడం కూడా జరిగిందండి. సో దగ్గర దగ్గర నాకు వచ్చే ఫాలోఅప్లో ఒక 100 to 120 members గుండె సంబంధించిన వ్యాధులు అది ఉన్న వాళ్ళు మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అది అందించి వాళ్ళకి ఆపరేషన్స్ అది చేయించడం కూడా జరిగింది.
సో ఏదన్నా మనం ఎర్లీగా ఎలాంటి కొన్ని కొన్ని క్రానిక్ కేసెస్ అంటాం, అంటే వాళ్ళకి దీర్ఘకాలికమైన సమస్యలు అది ఉంటాయన్నమాట. కొంచెం కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ, కొంచెం హార్ట్కి సంబంధించిన వ్యాధులు కానీ, లేకపోతే బ్రెయిన్కి సంబంధించిన న్యూరలాజికల్ డిసీజెస్ కానీ, ఇలాంటివి కొద్దిగా లాంగ్ టర్మ్ ఫాలోఅప్ అది కూడా అవసరం వాళ్ళకి. అంటే వాళ్ళకి మనం ఎంత తొందరగా ఆ వ్యాధిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలిగితే వాళ్ళలో మనకి రికవరీ అది కూడా చాలా బాగుగా ఉండే ఛాన్స్ అది ఉంటుందన్నమాట. సో మా దగ్గరకు వచ్చిన ఫస్ట్ టైమే చాలామంది చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లల్లో వాళ్ళకి గుండె జబ్బు ఉందని మేము నిర్ధారించడం, వాళ్ళకి ఫర్దర్ ఫాలోఅప్ అది చేయడం, ఆపరేషన్ అది చేయించడం. సో వాళ్ళని ఎర్లీగా మనం ఎంత తొందరగా ఎర్లీగా డిటెక్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలిగితే వాళ్ళు రికవరీ అంత బాగుండే ఛాన్సెస్ అది ఎక్కువగా ఉంటాయండి. సో మా దగ్గరకు రావడం వల్ల సో వాళ్ళకి ఆ అడ్వాంటేజ్ అది కూడా ఉంటుందండి.